Madanapalle అగ్ని ప్రమాద ఘటనపై కాంగ్రెస్ సీనియర్ నేత చింతా మోహన్ స్పందించారు. కలెక్టరేట్ కార్యాలయంలో దస్త్రాలు దగ్ధం తీరును ఘోరమైన ఘటనను పూర్తిగా ఖండిస్తున్నామన్నారు చింతా. అడంగల్ జమాబందీ లెక్కలు మాయం చేయడం దుర్మార్గమైన చర్య అని ఆవేదన వ్యక్తం చేశారు. రెవెన్యూ వ్యవస్థను నిర్వీర్యం చేసిన ఘటన నా మిత్రుడి కుమారుడు జగన్మోహన్ రెడ్డికే దక్కిందని, ఇందులో దోషులు ఎంతటి వారైనా శిక్షించాలని కోరారు.
రెవెన్యూ వ్యవస్థను భ్రష్టు పట్టించడమే కాదు, నాశనం చేసినటువంటి ఘనత కూడా వైసీపీ ప్రభుత్వానికి, నా మిత్రుడు కుమారుడికే దక్కింది. నా మిత్రుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డికే దక్కింది. మరి ఏం చేశాడు? రెవెన్యూ వ్యవస్థని కుళ్ళిపోయేటట్టు కాదు, దీన్ని కాల్చి పారేశాడు. అడంగలం అనేది ఎక్కడుంది ఈరోజు? కనపడుతుందా? జమాబందీ లెక్కలు ఎక్కడన్నా ఉన్నాయా? ఎక్కడున్నాయి? లేవే. ఏమైపోయింది భారతదేశం? ఏమైపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం? 200 సంవత్సరాల నాడు లార్డు మెకాలే అని ఆయన 1820 సంవత్సరంలో రెవెన్యూ చట్టాలను తీసుకొని వచ్చాడు. చక్కటి రెవెన్యూ చట్టాలని. అప్పుడు మనం మద్రాసు రాష్ట్రంలో ఉన్నాం. ఎంత పెద్దవాళ్ళైనా కూడా వాళ్ళని వెంటనే అరెస్ట్.